Amendment to the power purchase agreement dated twenty four eleven twenty twenty two entered between S P D C L and Axis Renewable Energy. November ఇరవై నాలుగున చేసినటువంటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్కి అమెండ్మెంట్ తీసుకొస్తూ మేము చేసుకున్నటువంటి పీపీఏ ఎప్పుడు చేసుకున్నాం? Twelfth of March twenty twenty five. అంటే గత ప్రభుత్వం చేసుకున్నటువంటి పీపీఏని మార్చాం, అమెండ్ చేసాం మార్చి పన్నెండు రెండు వేల ఇరవై ఐదున. ఏమైనా అమెండ్ చేసాం? ఇదిగోండి చాలా క్లియర్గా, Article two point two shall stand revised and replaced with the following. The discom shall pay a fixed price of rupees four rupees sixty paise. ఐదు రూపాయల పన్నెండు పైసల్ని అమెండ్ చేస్తూ మార్చి మళ్ళీ మేము చేసుకున్నటువంటి పీపీఏ డాక్యుమెంట్ ఇవాళ మీకు చూపిస్తా ఉన్నా. ఇది చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి నేరమా? ఇది తప్ప? యూనిట్కి యాభై రెండు పైసలు రాష్ట్రానికి ఆదా చేయటం చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం చేసినటువంటి నేరమా? I'm asking a straight question. ప్రజలందరూ కూడా ఆలోచించండి, ఎంత నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలు రాస్తా ఉన్నారో. ఇది మేము చేసినటువంటి పాపం అంట. వాళ్ళు ఐదు రూపాయలు పన్నెండు పైసలు చేసుకున్నటువంటి పీపీఏని మార్చి యాభై రెండు పైసలు తగ్గించి నాలుగు రూపాయలు అరవై పైసలు చేయటం మేము చేసినటువంటి పెద్ద నేరం. దానివల్ల రాష్ట్రానికి ఏం మేలు జరిగిందో కూడా ఒక్కసారి మీరు చూడాలి, ఇది ఇంపార్టెంట్. ఇవాళ మేము తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల రాష్ట్ర ఖజానాకి రెండు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు ఆదా అవుతోంది. మీరు చూడండి, ఒరిజినల్ టారిఫ్ ఎంత? ఐదు రూపాయలు పన్నెండు పైసలు. మేము రివైజ్ చేసింది నాలుగు రూపాయల అరవై పైసలు. యూనిట్కి యాభై రెండు పైసలు మేము తగ్గించాం. ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు tenure, per per annum generation two thousand ninety one million units. దాని ప్రకారం చూస్తే సంవత్సరానికి నూట ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు ఆదా చేసాం. ఏది ప్రైస్ తగ్గించి ఇరవై ఐదు సంవత్సరాలకు లెక్క కడితే రెండు వేల ఏడు వందల పంతొమ్మిది పాయింట్ నాలుగు ఐదు కోట్లు రాష్ట్ర ఖజానా పైన భారం మోపకుండా మేము తగ్గించాం. రాష్ట్ర ప్రజలపైన భారం పడకుండా రెండు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్లు తగ్గించడం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పెద్ద నేరం. ఎందుకంటే ఆయనకి ఇష్టమైన పని ఏంటంటే ప్రజల నడ్డి విడిచి దోచుకోవటం. రాష్ట్రం ఎట్టబోతే మనకేంటండి, ఎన్ని లక్షల కోట్లు అప్పుంటే ఏంటి మనకేంటి, మనం మింగుతున్నామా లేదా, అదే కదా కాన్సెప్ట్. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ రాష్ట్ర హితం కోసం ఆలోచిస్తారు. రాష్ట్రం పైన భారం మోపకుండా రాష్ట్ర ఖజానా పైన భారం మోపకుండా పరిపాలన ఎలా చేయాలన్నదే చంద్రబాబు నాయుడు గారి విజన్. అది కూటమి సర్కార్ ఎంచుకున్నటువంటి పందా. మీలాగా మింగటం మాకు రాదు, అడ్డగోలుగా దోపిడీ మాకు రాదు. ఇదిగో ఇది మాకు చేతనైంది, ఇది రాష్ట్రానికి ఆదా చేయటం, రాష్ట్ర ఖజానా పైన భారం మోపకుండా ఈ విధంగా ఆదా చేయటం మాకు తెలుసు కాబట్టే యాక్సిస్ రెన్యూబుల్ ఎనర్జీ డీల్లో కూడా ఆ రకంగా రెండు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్లు మేము మిగిల్చాం రాష్ట్రానికి.